అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో నా వీడియో వచ్చేసి హెల్తీగా తయారు చేసుకునే protein powder రెసిపీ అండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం రెగ్యులర్గా కిచెన్లో వాడుకున్న ఐటమ్స్తోనే మంచిగా మనం ప్రోటీన్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలానో చూద్దామా? ఈ రెసిపీ కోసము కాస్త మందంగా ఉండే ఒక కడాయిని తీసుకొని దానిలోకి ఒక కప్పు నిండా బాదం పప్పులో మనం దానిలోకి యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. మంటను మాత్రం లోలో పెట్టుకుంటేనే అది లోపల వరకు ఫ్రై అవుతుంది. ఇది మనం ఫ్రై చేసుకునేటప్పుడు బాగా మాడగొట్టద్దండి. పైన ఈ మాదిరి ఒక బ్లాక్ షేడ్ వస్తుంది. ఆ టైం వరకు మాత్రం దీన్ని వేయించుకోవాలి. ఆ తర్వాత ఆ కలర్ వచ్చిన తర్వాత దీనిలోకి హాఫ్ కప్పు జీడిపప్పు, హాఫ్ కప్పు పిస్తా పప్పులు వేసుకొని మరోసారి మనం దోరగా వేయించుకోవాలి. బాదం పప్పులు కాస్త గట్టిగా ఉంటాయి కాబట్టి మనం వేయించడానికి కొంచెం టైం పడుతుందండి. అదే పిస్తా పప్పులు జీడిపప్పులు అయితే అంత టైం ఎక్కువ పట్టదు, తొందరగా వేగిపోతాయి. కాబట్టి బాదం పప్పులు వేయించుకున్న తర్వాత కొంచెం కలర్ మారిన తర్వాత మాత్రమే ఇవి యాడ్ చేసుకోండి. ఈ పిస్తా పప్పులు అలానే జీడిపప్పులు కూడా కొంచెం కలర్ మారిన తర్వాత ఒక మంచి టేస్ట్ కోసము, మంచి ఫ్లేవర్ కోసము ఒక 3 ఇలాచీని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక 2-3 టీ స్పూన్ల మంచిగా ఉన్న ఓట్స్ని మీరు యాడ్ చేసుకొని మరోసారి ఫ్రై చేసుకోవాలండి. ఓట్స్ కూడా రంగు ఏం మారక్కర్లేదండి. ఆ దానిలో ఉన్న వేడికి అది ఆల్రెడీ కొంచెం అది ఫ్రై అవుతుంది. సో మీరు ఈ విధంగా మంచిగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ నట్స్ మొత్తాన్ని చల్లారబెట్టుకోవాలండి. చల్లారబెట్టుకున్న తర్వాత మాత్రమే మనం మిక్సీకి యాడ్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకుని మనం మిక్సీ పట్టే టైంలో కూడా ఒకటేసారి హైలో పెట్టుకుని మిక్సీ పట్టుకోకూడదండి. అలా పెట్టినట్లయితే అది కొంచెం తొందరగా ముద్దలాగా అయిపోతుంది. ఎందుకంటే ఈ బాదం పప్పులో, జీడిపప్పులో, పిస్తా పప్పులో కొంచెం ఆయిల్ కంటెంట్ ఉంటుంది కదా. సో దానివల్ల మనము ఎక్కువ పెట్టేసినప్పుడు అది కొంచెం ముద్దలాగా వచ్చేస్తుందండి. సో అందుకని బాగా చల్లారిన తర్వాత అలానే కొంచెం కొంచెం mixie on off on off చేసుకుంటే మాత్రమే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా ఆన్ ఆఫ్ చేసుకుంటేనే ఈ మాదిరి పౌడర్ వస్తుందండి. ఒకటేసారి మీరు మిక్సీ ఎక్కువ పట్టేసుకుంటే కనుక మీకు ఇలా క్రీమ్ క్రీమ్ లాగా ముద్దలాగా ఫామ్ అవుతుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. మనం దీనిలోకి ఇలాచీ పొడి అంటే ఇలాచీని యాడ్ చేసినాం కదా, మంచి వాసన వస్తుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ని రోజు ఒక టీ స్పూన్ పాలల్లోకి మనం యాడ్ చేసుకుని తీసుకుంటే చాలా హెల్తీ అండి. పెద్దవాళ్ళు అయితే ఈ పాలను నేరుగా తాగొచ్చు. మీరు కాస్త చిన్న పిల్లలు ఇవ్వాలనుకుంటే ఇవి మనం బయట కొనే పౌడర్ లాగా మరీ అంత మెత్తగా ఏమవుదండి, కొంచెం కొంచెమైనా సరే గరుగుతనం ఉంటుంది.
సో మీరైతే పాలలోకి యాడ్ చేసిన ఈ పౌడర్ని వెంటనే తాక్కోకుండా ఒక 10 నిమిషాలైనా పక్కన పెట్టేసి తాగినట్లయితే పాలు కొంచెం చిక్కబడతాయండి. అప్పుడు ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒకవేళ మీ పిల్లలు తాగే టైంలో కొంచెం ఇసుకిస్తున్నారు, నోటికి ఏదో అడ్డంలాగా వస్తుంది అనుకుంటే టీ జాలి పట్టుకుని మీరు దాన్ని కొంచెం తీసేసినట్లయితే ఈజీగా వచ్చేస్తుందండి బయటికి. మనం తీసే టైంలో కూడా అంత ఎక్కువేం రాదండి, ఎక్కడో కొంచెం మాత్రమే వస్తుంది. ఒకసారి మీరు అలా ట్రై చేయండి. మీ పిల్లలకి ఈ పాలని ఎట్లయినా తాగిపించాలి, పక్కా నేను ఇవ్వాల్సిందే అన్న వాళ్ళైతే ఈ ఫ్లేవర్తో పాటు ఎక్స్ట్రా ఫ్లేవర్ కూడా యాడ్ చేయండి. అంటే మీరు రెగ్యులర్గా మీరు పిల్లలకి ఇచ్చే బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ ఏమైనా ఉంటే మొత్తం మిక్స్ చేయకుండా జస్ట్ పైన ఒక లేయర్ లాగా వేసేయండి. మీరు సిప్పు సిప్పుకి అంటే మీ పిల్లలు తాగే సిప్పు సిప్పుకి ఆ పైన ఆ పౌడర్ తగులుతూ ఉంటే వాళ్ళు ఇంకా ఈజీగా తాగేస్తారు. చూసారు కదండి వీడియోలో ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. ఈ పౌడర్లో హెల్తీ ప్రోటీన్ ఉంటుంది, హెల్తీ ఫ్యాట్ ఉంటుంది, హెల్తీ ఫైబర్ ఉంటుంది. ఇవన్నీ మన కిచెన్లో ఉన్న ఐటమ్సేనండి. ఎక్కువ శ్రమ లేకుండా, ఎక్కువ ఖర్చు అంతకన్నా లేకుండా ఇంట్లోని వాటితో మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.